ఆగండి ఆగండి, ఎగ్స్ తినేటప్పుడు ఈ మిస్టేక్స్ మీరు కూడా చేస్తున్నారేమో ఒక్కసారి చెక్ చేసుకోండి. Eggs are super foods, ఈ విషయం అందరికీ తెలుసు. కానీ ఎప్పుడు దాన్ని సరైన వేలో సరైన మోతాదులో తీసుకున్నప్పుడు. ఈ వీడియోలో మనం అదే డిస్కస్ చేద్దాం. ప్రతి ఎగ్లో యావరేజ్గా 7 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ ఉంటుంది. అలాగే vitamins A, B, B12, D, E, K, folate, iron, selenium and ఇంకా చాలా చాలా మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. కానీ చాలా మంది చేసే మేజర్ మిస్టేక్ వైట్ను తిని యోక్ను పడేయడం. అలా చేశారంటే మీరు సగం న్యూట్రియంట్స్ను మిస్ అవుతున్నట్లే. మరి రైట్ వే ఏంటి? డైలీ 2 to 3 whole ఎగ్స్ను తినచ్చు. కానీ మీరు కొలెస్ట్రాల్ ఎక్కువ ఉందని ఫీల్ అవుతున్నా, వెయిట్ లాస్ కోసం చూస్తున్నా 3 వైట్స్ అండ్ 1 యోక్ తినేలా ప్లాన్ చేసుకోండి. గుర్తుంచుకోండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో are workout తర్వాత ఎగ్స్ తింటే అబ్జార్ప్షన్ సూపర్ ఫాస్ట్ ఉంటుంది. నైట్ టైం అవాయిడ్ చేయండి, డైజెషన్ స్లో అవుతుంది. అండ్ బాయిల్డ్ ఎగ్స్ ఎప్పటికైనా best option. Deep fry and heavy ఆయిల్లో చేసిన ఆమ్లెట్స్ తింటే న్యూట్రియంట్స్ అన్ని హార్మ్ఫుల్. సో ఈసారి నుండి ఎగ్స్ను ఈ వీడియోలో చెప్పిన విధంగా తిని చూడండి. అండ్ తెలుసు కదా, ఈ వీడియోను ఎగ్స్ను బాగా ఇష్టపడే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోకండి.